మెగాస్టార్ Chiranjeevi birthday August ఇరవై రెండో తేదీన మన తెలుగు రాష్ట్రాలలో ఒక పండగ లాంటి వాతావరణం నెలకొంది. కానీ ఇక ఆ సమయంలో చిరంజీవి ఫ్యాన్స్కి ఒక రకంగా చెప్పాలి అంటే కొంచెం బాధాకరమైన విషయం అనే చెప్పాలి. అది ఏంటి అంటే గత కొన్ని రోజులుగా చిరంజీవి కుటుంబానికి అల్లు అర్జున్ కుటుంబానికి మధ్య వైరం నడుస్తుందన్న వార్తలు చాలా ముమ్మరంగా వినిపించాయి. అసలు దీని వెనకాల ఉన్న కారణం ఏంటి అంటే ఎలక్షన్స్ సమయంలో మొత్తం మెగా ఫ్యామిలీ అంతా కూడా power star Pawan Kalyan party గెలవాలి అంటే జనసేన పార్టీ గెలవాలి అని చెప్పేసి కఠోరమైన ఆ, కృషి చేస్తున్న సమయంలో అల్లు అర్జున్ మాత్రం తన స్నేహితుడైన వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన క్యాండిడేట్ని సపోర్ట్ చేస్తూ తనకి దయచేసి ఓటు వేయాలని చెప్పడంతో ఒక్కసారిగా ఇరు కుటుంబాలకి మధ్య వైరం ఉందన్న విషయాన్ని ఫ్యాన్స్ చాలా సీరియస్గా తీసేసుకున్నారు. అంతేకాకుండా నిన్న అల్లు అర్జున్ మెగాస్టార్ చిరంజీవికి సోషల్ మీడియాలో విషెస్ చెప్తే దానికి రిప్లై కామెంట్ కూడా చిరంజీవి దగ్గర నుంచి రాకపోవడం ఇంకాస్త ఈ అనుమానాలకు బలం చేకూరింది. అందుకని ఇప్పుడు ఒక షాకింగ్ విషయం అయితే బయటపడింది. అదేంటి అంటే చిరంజీవి తన ఫ్యాన్స్కి ఒక పిలుపునిచ్చారట. అదేంటి అంటే దయచేసి మీరు ఎవరు కూడా ఎవరి గురించి కూడా ఆ, ఈ రకంగా ద్వేషాన్ని కోపాన్ని పెంచుకోవద్దు. ఎవరికి నచ్చిన పార్టీ క్యాండిడేట్స్ని వాళ్ళు హ్యాపీగా సపోర్ట్ చేసుకోవచ్చు. ఎవరు ఏం కావాలన్నా అది మనం చేసుకోవచ్చు. ఎవరికి ఇష్టం ఉన్న వాళ్ళ పనిని వాళ్ళు చేస్తూ ఉంటారు. దయచేసి మనం మన ఎదుగుదలకి మనం ముందుకు ఎలా వెళ్ళాలి అనేది మాత్రమే ఆలోచించాలి. అయితే మీ అందరి అభిమానం వల్ల తమ్ముడు ఇంత గొప్పగా డిప్యూటీ సీఎంగా పదవికి ఎక్కాడు. అది మనందరికీ కూడా ఒక శుభవార్త. ఆ ఈ రకంగా డిప్యూటీ సీఎం అయిన తర్వాత మొదటిసారి నా బర్త్డే సెలబ్రేషన్స్ నాకు చాలా ఆనందాన్ని కలిగించాయని చెప్పుకొచ్చాడట.